అరే కిరాకార్పిగా, ఇదిగో సిజర్, నాలిక కత్తిరిచేస్తా నా కొడక. ఏమనుకుంటున్నావో? ఇన్ని రోజులు నువ్వేం మాట్లాడినా పార్టీ వాళ్ళని, పార్టీని తిట్టినా, మా జగనన్నని ఎన్నిసార్లు నువ్వు తిట్టినా, రోజా గారిని తిట్టినా, అందరినీ తిట్టావు. పోన్లేని చెప్పి చూస్తూ ఉన్నావు ఈ మూడున్నర నెలల నుంచి కూడాను.
లక్ష్మీపార్వతి ఒక మాట మాట్లాడుతున్నా, నీకు సిగ్గుంటే, కొంచెమైనా బుద్ధి ఉంటే, నువ్వు నిజంగా ఆడదానివే అయితే జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని నొక్కుతున్నావా? చిల్లర ఖర్చులు కమ్ముడిపోయినా చిల్లర మనిషివి కదా నువ్వు.
వీణ్ణి మాకిచ్చేయాలి. వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
రోజాలాగా తాగి పడుకున్నావా?
పైగా జబర్దస్త్లో తరివేశారు నిన్ను బయటికి. నీ మొహానికి అంత సీన్ లేదు, కలుపుతా ఉండాలని తింగర్ నా కొడక తింగర్ స్కిట్లు చేసావు, బయటకు వచ్చేసావు. రోజా గారు వచ్చి నీ రొయ్యలదో ఏదో నెల్లూరు చేపల పులుసు అని ఓపెన్ చేసేదాకా కూడా హోటల్ అనేది నీకు దిక్కు లేదు.
రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా వీళ్ళ అవుట్లెట్స్ ఓపెన్ అవ్వాలి, సక్సెస్ఫుల్ గా రన్ అవ్వాలి. ప్రజలకి మంచి రుచికరమైన చేపల పులుసు ఇవ్వడమే కాకుండా వీళ్ళకి గల్లా నిండా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇవాళ ఒళ్ళు బలిసి నువ్వు భారతమ్మ గారిని నీ ఇష్టం వచ్చినట్టు అబ్యూస్ చేస్తున్నావు.
రెండోది, నీ భార్య దగ్గర భయపడ్డావు. ఎందుకంటే బాబాయిని చంపిన గొడ్డలు ఇంకా ఇంట్లోనే ఉంది.
అరే ఆర్పిగా నీకు ఉంటదిరా అప్పుడు కిందికెళ్ళి మూకెళ్ళి వార్నింగ్ నైన్టీ ఎంఎల్ రాడ్ దింపుతాం.
ఇంటికి పోతే భార్య భారతి భార్య భారతి గొడ్డలు ఇంకా నోరుతుంది. బావ
ఏమనుకుంటున్నావురా నువ్వు? అరే నీ పెళ్ళాన్ని పది మంది దగ్గర నువ్వు దగ్గరుండి నువ్వు తీసుకెళ్ళినట్టు అనుకుంటున్నావేంట్రా బేవర్స్ నా కొడక?
రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం.
వీణ్ణి మాకిచ్చేయాలి. వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అను.
ఏమనుకుని మాట్లాడుతున్నావురా నువ్వు? నీ పెళ్ళం నాకు నీకు విడాకులు ఈ విడాకులు ఇచ్చి పడేస్తే ఏడవలేని ఎదవా మాడాగా. మా భారతమ్మ గారిని కానీ ఏదన్నా మాట్లాడేవంటే మాత్రం మర్యాద ఉండదురా. ఇప్పుడు వరకు మా సహనాన్ని చూసావు నువ్వు. భారతమ్మ గారిని చాలా నీచంగా అబ్యూస్ చేస్తున్నావు. చాలాసార్లు ఫోన్లని చెప్పి వదిలేసాం. విజయవాడ నుంచి నెల్లూరు పెద్ద దూరం ఏం కాదు, మగాడివైతే విజయవాడ రారా నువ్వు నా కొడక. రే ఏమను ఏదో మీ మహాకూటమి బాబు గారు, చంద్రబాబు గారు, లోకేష్ అందరు నిన్ను కాపాడతారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావురా నువ్వు నా కొడక. ఏంట్రా భారతమ్మ గారిని నోటుకొచ్చినట్టు ఎలా పడితే అలా అబ్యూస్ చేస్తున్నావు? నీ పెళ్ళం, నీ అమ్మ, నీ ఫ్యామిలీ.